మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు. గురుగారు, చాలా మంది ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అసలు ఎలాంటి పొరపాట్లు చేస్తున్నారో కొంచెం తెలియజేస్తారా? అలానే నిత్య దీపారాధన ఎలా చేసుకోవాలో విధానం కూడా చెప్పండి.
మన యొక్క సనాతన ధర్మంలో దీపానికి చాలా విశిష్టతగా చెప్పబడింది. భోదీప దీప దీపస్థం దేవారూపేహ్య విఘ్నకృతు. పరమాత్మ మనం తెచ్చుకున్న ఫోటోలోనూ మనం కొనుక్కున్న విగ్రహంలోనూ ఉండరు, ఆయన దీపస్వరూపంగా ఉంటారు. ఈ యొక్క దీపానికి ఎంత విశిష్టత చెప్పబడింది అంటే, ఇది ఒక్క దేవతా పూజలకి మాత్రమే కాదు, పితృకర్మలకి కూడా దీపారాధన చేస్తారు. మనం చాలామందిలో చూస్తూ ఉంటాం, ఎవరైనా పోతే తల దగ్గర ఒక దీపం పెడతారు.
అవును.
ఆ దీపం, దీపకాంతి అనేటువంటిది మనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని తొలగించేది. అజ్ఞానాంధకారస్య, మనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన జ్యోతిని మనకు వెలిగిస్తుంది. అందుకనే మనము చాలా ఫంక్షన్స్లో, మనము ఏదైనా ఒక శుభకార్యాలలో పెద్ద పెద్ద వాళ్ళు, నాయకులు కానీ స్వామీజీలు కానీ ఎవరైనా సరే వస్తే దీప ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభిస్తారు. అంటే అక్కడ ఒక కాంతిని విరజల్లటం. అలాగే ప్రతి ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలి. అందరికీ తెలుసు, ఇవాళ రేపట్లో మహిళలు చాలా చక్కగా కొంతమంది రెండు ఒత్తులు వేస్తారు, కొంతమంది మూడు ఒత్తులు వేస్తారు, కొంతమంది ఐదు ఒత్తులు వేస్తారు, ఇంకా కొంతమంది దాని పేరేంటి ఏదేదో ఎర్ర ఒత్తని, పసుపు ఒత్తని, నల్ల ఒత్తని.
అవును. అవును. దీపం కుందులు బట్టి కూడా అన్ని ఒత్తులు ఎన్నైతే ఆ మూలలు ఉన్నాయో అన్నిటికీ ఒత్తులు కూడా పెడతారు.
అవును, చాలా దీపాలకి ఐదు ముఖాలుగా ఉండేవి ఉంటాయి, కొన్ని మూడు ముఖాలు ఉంటాయి, కొన్ని కొన్ని ఒక ఒత్తి మాత్రమే ఉండి దీపానికి ఉండేటట్టు ఉంటాయి.
అవును, ఉంటాయి, ఉంటుంది.
దీపం గురించి శాస్త్రంలో చెప్పిన విధానంలో కాంతి అనేటువంటిది సర్వవ్యాపిని. అది ఒక పక్కకి మాత్రమే కాంతి వస్తుంది, మరొక పక్కకి రాదు అనటానికి లేదు. దీపం మనం వెలిగించి చీకటి ప్రదేశంలో మనం పెడితే ఇల్లంతా కాంతి వస్తుంది. దాని ఎదురుకుండా ఇంకొక అద్దం పెట్టామనుకోండి, ఇంకా కాంతిగా.
ఇంకా కాంతి వస్తుంది.
సో దాని యొక్క ప్రొజెక్ట్ అయిన కొద్దీ దాని కాంతి పెరుగుతుంది. దీపకాంతి సర్వాంతర్యామి, అది అన్ని వేళలా అన్ని మూలలకి కూడా కాంతి వస్తుంది. కానీ మన భావన తూర్పుకు దీపం పెట్టాలట, దక్షిణానికి పెట్టకూడదు యమస్థానం కాబట్టి, ఉత్తరానికి పెట్టాలట కుబేర స్థానం కాబట్టి. కానీ కాంతి అన్ని వేపలా కూడా వ్యాపిస్తుంది. ఈ దీపానికి ముందుగా మనము చాలామంది చేసేటువంటి పెద్ద పొరపాటు ఏంట్రా అంటే, ముందుగా దాంట్లో ఒత్తి వేసి తర్వాత నూనె వేయాలి.
ఉమ్.
చాలామంది నూనె పోసేసి అప్పుడు ఒత్తి వేస్తారు.
అప్పుడు ఒత్తి వెలిగిస్తారు. అవును.
కానీ ముందుగా దీప ప్రమిదలో నానబెట్టుకున్నటువంటి ఒత్తిని, ఆవు నేతి ఒత్తి కానీ లేకపోతే నువ్వుల నూనె ఒత్తి కానీ, వాళ్ళ రేపట్లో నువ్వుల నూనె కూడా డూప్లికేట్ అనుకోండి, కాకపోతే దొరికిన దాంట్లో మంచిది, మంచి నువ్వుల నూనెతో వెలిగించాలి.
ఉమ్. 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 ఉమ్.
నువ్వు వెలిగించే నువ్వుల నూనె వంద రూపాయలు అయితే నీ ఫలితం పది పైసలు, ఎందుకంటే దాంట్లో నూనె క్వాలిటీనే లేదు.
ఉమ్. <laughs> అవును.
అలాగే ఆవు నెయ్యి కూడా మంచి ఆవు నేతితో గనక మన ఇంట్లో మనం దీపారాధన చేస్తే నెగటివ్ ఎనర్జీస్ అన్నీ పోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఇంట్లో ఎటువంటి కీడు, ఎటువంటి బ్యాడ్ వైబ్రేషన్స్ కూడా ఆ ఇంట్లోకి రావు.
ఉమ్.
ఎందుకంటే ఆ కాంతి ఆ యొక్క వైబ్రేషన్ని వెనక్కి తోస్తుంది.
ఉమ్.
ఆ యొక్క తేజోశక్తి, ఆ దీపం నుంచి వచ్చేటువంటి ఒక కాంతి కానీ, ఒక సుగంధమైనటువంటి వాసన కానీ.
ఉమ్.
మనం చాలామంది ఇప్పుడు మనం తిరుపతికి వెళితే చాలా మంచి వాసన వస్తూ ఉంటుంది లోపల.
వస్తూ ఉంటుంది. ఉమ్.
పచ్చకర్పూరం నూనెతో స్వామికి మంచి ఆవు నేతితో దీపారాధన వేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మంచి వాసన వస్తుంది. ఆ వాసన మనం పీల్చబుద్ధి వస్తుంది.
అవును. ఉమ్.
మన ఇంట్లో మన పొగ మనం పీల్చలేం.
పీల్చలేము. నిజమే.
సో అన్నీ కూడా కెమికల్గా ఉంటాయి.
ఉమ్.
సో మంచి నువ్వుల నూనెతో, మంచి ఆవు నేతితో దీపారాధన చేయటం పూర్వం నుంచి వచ్చేటువంటి ఆచారం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అలా చేయటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు.
ఉమ్.
అలాగే ముందుగా దీపంలో ఒత్తి వేసుకుని దాని తర్వాత నూనె పోయాలి.
ఉమ్.
చాలామంది నూనె వేసేసి ఆ నూనెలోనే ఒత్తిని తడిపి ముందుకు లాగి దాన్ని పిండి దాన్ని జాగ్రత్తగా వెలిగించి చేస్తూ ఉంటారు.
తీ ఒత్తిని తడిపి. <laughs> అవును.
ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే దీపంలో దీపం నుంచి ఎప్పుడూ కూడా సెగ రాకూడదు.
ఉమ్.
చాలామంది దీపాలు పెడుతూ ఉంటే సెగలు వస్తూ ఉంటాయి.
ఉమ్.
అంటే ఒక రకమైనటువంటి నల్ల పొగ వస్తూ ఉంటుంది.
ఉమ్.
పొగ వచ్చే విధంగా దీపారాధన కూడా చేయకూడదు.
ఓకే.
అది దీపారాధన పద్ధతి కాదు.
ఉమ్.
అందుకనే కామాక్షి దీపమని, నందా దీపమని అనేక అనేక దీపాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ కామాక్షి దీపం అయితే కనుక దీపం ముందుకే ఒత్తు ముందుకే ఉంటుంది.
ఉమ్.
నందా దీపంలో మధ్యకి ఒత్తి ఉండి పైకి కాంతిని విరజల్లుతూ ఉంటుంది.
ఉమ్.
ఆ పైనుంచి మొత్తము కూడా వ్యాపిస్తుంది కాంతి.
ఉమ్.
కాబట్టి ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు మన యొక్క అభీష్ట మేరకి, అది మన ఇల్లే, మన వాళ్ళే ఉంటారు, మన పిల్లలు, భర్త, తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంత శ్రద్ధ పెట్టాలి.
ఉమ్.
మంచి ఆహారం మనం ఎలా అయితే తీసుకుంటున్నామో మంచి నూనెతో దీపారాధన చేయాలి.
ఉమ్.
అంతే తప్ప ఏదో దొరికింది కదా చీప్గా రెండు మూడు బాటిళ్ళు కొనేద్దాము, అఖండంగా వెలిగిద్దాం దీపం అంటే అది దీపం వెలిగించిన ఫలితాన్ని ఏమాత్రము ఇవ్వదు.
ఉమ్. ఇవ్వదు. ఉమ్.
అలాగే మంచిగా మనము దీపారాధన చేయటం ద్వారా నెగటివ్ ఎనర్జీ రాదు.
ఉమ్. ఓకే.
ఇక దానికి బొట్టు పెట్టాలా అండి, దానికి నాలుగు పక్కల పూలు పెట్టాలా, దాన్ని ఏదైనా పళ్ళెంలో పెట్టాలా అంటే కంపల్సరీ దీపాన్ని భూమికి తగిలించి పెట్టకూడదు.
ఉమ్. ఉమ్. ఓకే.
మనం ఏ మనం రాగి పాత్రలో పెట్టినా, ఇత్తడి దీపం పెట్టినా, మట్టిది పెట్టినా కింద ఒక పాత్ర పెట్టాలి. అంటే దానికి ఒక పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో ఆ ప్రమిదను పెట్టుకుని దాంట్లో ఒత్తి వేసుకుని దాని తర్వాత నూనె పోసుకుని మనము ఇక అగరబత్తితో వెలిగిస్తామా, అగ్గిపెట్టెతో వెలిగిస్తామా, లైటర్తో వెలిగిస్తామా అనేటువంటిది మన విజ్ఞత.
ఓకే.
అలాగే ఈ దీపారాధన విషయంలో చాలామంది అఖండ దీపాలు పెడుతూ ఉంటారు. కొంతమంది శనివారం పూట ఉదయం నుంచి రాత్రి దాకా బియ్య పిండిలో దీపారాధన చేయటం కానీ, మట్టి ప్రమిదలో దీపారాధన చేయటం కానీ, ఈ అఖండ దీపాన్ని నుంచి ఇంకో దీపం వెలిగించకూడదు.
ఓకే.
చాలామందికి అది కూడా తెలియదు. ఆ దీపం నుంచి ఇంకో దీపం వెలిగిస్తారు.
వెలిగిస్తారు.
అఖండ దీపం పరమాత్మ స్వరూపం. ఆ స్వరూపం నుంచి ఇంకొక స్వరూపాన్ని మనం వెలిగించకూడదు.
ఓకే.
మన దగ్గర ఆల్రెడీ మన ఇంట్లో మనం పెట్టుకున్న దీపం నుంచి ఈ అఖండ దీపం వెలిగించవచ్చు. ఇది పరమాత్మ స్వరూపం. నువ్వు అఖండముగా రోజు మొత్తము వెలగడానికి పెట్టావు. సో నీవు ఆ పద్ధతిలోనే దాన్ని దైవంగా భావించి మనం పూజ చేయాలి. అలాంటి అఖండ దీపాలు శుక్రవారం పెడితే దుర్గా అష్టోత్తరము, శనివారం పెడితే విష్ణు అష్టోత్తరము, గోవిందనామాలు కానీ, సోమవారం పెడితే శివ అష్టోత్తరము మనం చదువుకుంటాం ద్వారా మన ఇంట్లో ఒక రకమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. ముఖ్యంగా ధనము నిలకడగా ఉంటుంది. మంచి నూనెతో మంచి నేతితో దీపారాధన చేసినటువంటి ఇళ్లల్లో మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఏదో దీపారాధన చేసాం, మా పనమ్మాయి చేసేసింది, లేకపోతే మేము ఏదో వెలిగించేసాం, అది కొండెక్కేసింది అంటే కొండెక్కినట్టే ఉంటుంది.
ఉంటుంది.
భక్తి బట్టి పరమాత్మ ప్రసాదం ఇస్తాడు, అంతే.
ఓకే గురుగారు, దీపారాధన గురించి చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.